Friends, welcome to MLA Varanasi Surya. అరే రాజేష్, ఒక విషయాన్ని డైరెక్ట్గా అడుగుతాను, కొంచెం పచ్చి పచ్చిగా చెప్పడానికి ట్రై చేయి. ఎందుకంటే ఇది కూడా 100 రకాల ట్విస్టులతో నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. ఈ క్వశ్చన్ని అడిగిన తర్వాత ఖచ్చితంగా నీలో ఎక్కడో చలనం బయలుదేరుతుంది కన్ఫర్మ్గా. ఎందుకు అంటే ఒక మంచి మనిషి గురించి, సో ఏ పాపం తెలియని ఒక మంచి మనిషి గురించి, చాలా పెద్ద స్థాయిలో ఉన్న మనిషి గురించి నేను డిస్కస్ చేయబోతున్నా. స్టెప్ బై స్టెప్ వస్తున్నాను రోయ్, ఇది నెక్స్ట్ లెవెల్ స్టెప్ ఇది. సో డైరెక్ట్గా నీకే క్వశ్చన్. నిన్ను నమ్మి, నీ మాటల చాతుర్యాన్ని నమ్మి, నువ్వు దళిత బిడ్డవని నమ్మి, నువ్వు పార్టీలో చాలా కీలకంగా ఏదో చేస్తావని నమ్మి, అందరికంటే ఎక్కువ నమ్మకం పెట్టుకున్న లోకేష్ బాబు ఏం పాపం చేశాడురా? స్ట్రైట్గా మాట్లాడుతున్నాను. తనని మోసం చేయాలని ఎలా అనిపించింది నీకు? కొంచెమన్నా సిగ్గు శరం ఉందారా? ఏం తింటున్నావు కడుపుకి? అన్నం తింటున్నావా? పొద్దున ఏమన్నా బయటికి వెళ్తే చెమ్ము తీసుకుని బయటికి వెళ్తే అదేమన్నా తింటున్నావా? ఏం గలీసాలే గడివురా నువ్వు? అంత మంచి మనిషిని నువ్వు ఎలా మోసం చేయాలనిపించింది? ఎందుకు అనిపించింది నీకు? ఎంత మోసం చేసావో తెలుసా? నాకు తెలిసినంత వరకు, నాకు ఎందుకంటే నాకు ఆ సరౌండింగ్స్ ఉన్న సర్కిల్లో పరిచయాలు ఉన్నాయి కాబట్టి చెప్తున్నా. నీ విషయంలో ఎంత హర్ట్ అయ్యాడంటే, ఇక ఈసారి కనిపిస్తే రాజేష్ అనేవాడు ఆ చుట్టుపక్కల కనిపిస్తే ఆయన తనడం కాదు, అక్కడున్న కార్యకర్తలే తంతారు ఫస్ట్. నేను జాగ్రత్తలో, పొరపాటున టీడీపీ ఆఫీసు అటువైపు వెళ్ళేవు, రోడ్ల మీద కొట్టి కొడతారు మీకు, కార్యకర్తలే కొడతారు. ఎలా లోకేష్ బాబుని మోసం చేయాలని అనిపించింది? ఈ ఒక్క విషయం చెప్పరా? కుతూహలం ఆపుకోలేక అడుగుతున్నా. గత 3 రోజులుగా అడగాలనుకుంటున్నాను, ఇప్పుడు అడిగేస్తున్నా. చెప్పు, లోకేష్ బాబుని ఎలా మోసం చేయాలనిపించింది? అది కూడా ఎలక్షన్స్ 2-3 రోజులు ఉన్నాయనగా ఎలా మోసం చేయాలనిపించింది? ఇంతకంటే వీన్ని గలే సాలిగాడు గలీ సాలిగాడు అని అనకుండా ఏమనాలి చెప్పండి మీరు? తిట్టద్దు తిట్టద్దు అంటారు. నేను కూడా మనిషికి తగ్గట్టు మాట్లాడతాను. ఈడు మనుషుల లిస్టులో లేడీడు. బర్రెలు ఉంటాయి చూడండి, అడవి జంతువులు ఉంటాయి చూడండి, ఆ లిస్టులో ఉన్నాడు ఈడు.
మాట్లాడకుండా ఎలా ఉంటాం చెప్పండి? మరలా ఇంకో క్వశ్చన్ అడుగుతున్నా, అందులోనే సబ్ క్వశ్చన్. సో మనము టీడీపీలోకి అలాగే ఎంటర్ అయ్యావు నువ్వు. ఎంటర్ అయిన తర్వాత వాళ్ళు గౌరవంగా నిన్ను ఒక పదవిలో కూర్చోబెట్టారు, గౌరవార్థం నిన్ను ఒక పదవిలో కూర్చోబెట్టారు. ఇవన్నీ ఎలా వచ్చాయి? ఒక పదవిలో కూర్చోబెట్టి, సో నీకు అఫీషియల్గా ఒక స్పేస్ ఇచ్చి MLA టికెట్ కూడా ఆఫర్ చేశారు అంటే లోకేష్ బాబు గారి పాత్ర ఎంత ఉందో ఊహించుకో. నువ్వు ఒక్కడివే ఈ మధ్యలో లోకేష్ బాబు లేకపోతే చంద్రబాబు గారు దేక్తారా నిన్ను? ఆయన రాజకీయ ఉద్దండు, నీలాంటి వాళ్ళని ఎంతమందిని చూసుంటాడు. అది లోకేష్ బాబు గారికి అప్పచెప్పారు కాబట్టి ఆ సర్కిల్ నుంచి రావడంతో తను బిజీగా ఉండడం వల్ల లోకేష్ బాబు గారు స్ట్రాంగ్గా చెప్పడం వల్ల MLA ticket announcement అయింది. ఆల్ ఆఫ్ సడన్ ఎందుకు క్యాన్సిల్ అయ్యింది అదన్నా తెలుసా కనీసం? అదైనా తెలుసా నీకు? వాళ్ళేం పిచ్చోళ్ళు కాదు అక్కడ. సో ఒక్కసారి స్కాన్ చేస్తే అక్కడ స్కానింగ్లో తెలిసిందేంటి, నీచ్ కమీనే కుత్తే నా కొడుకుల్లో ఫస్ట్ ప్లేస్లో ఉండేవాడు నువ్వు అని క్లియర్గా తెలియడం వల్ల ఇమ్మీడియట్లీ క్యాన్సిల్ చేశారు. చెప్తున్నా కదా, త్రుటిలో తప్పింది ప్రమాదం టీడీపీకి. లేకపోతే నీ పాపపు చేష్టలతో టీడీపీ భ్రష్టు పట్టేది. సో my dear Rajesh, ఇప్పుడు నేను అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్పు. అంత మంచి మనిషిని లోకేష్ బాబుని మోసం ఎలా చేయాలనిపించింది? నిన్ను ఎంతో నమ్మాడు, ఎంతో గొప్పగా అనుకున్నాడు, ఆ దళిత బిడ్డలకి ఏదో చేస్తావని అనుకున్నాడు, పార్టీలో ఉంటే ఇంకా స్ట్రాంగ్గా పనిచేస్తావు అనుకున్నాడు. అంతేగాని ఎక్కడి నుంచి వచ్చినా, ఎటు వచ్చినా, ఏమొచ్చినా, డొనేషన్లు వచ్చినా, ఇంకోటి వచ్చినా, పార్టీ నుంచే ఫండ్స్ వచ్చినా, ఇవి వచ్చినా, అవి వచ్చినా, ఏ వచ్చినా నీ కడుపు కొట్టుకోమని కాదు, 10 మందికి పంచమని, 10 మంది బతుకు బాగుండాలి అది చూసుకోమని. ఏ రోజన్నా ఆలోచించారా నీ చుట్టూ ఉన్న వాళ్ళ గురించి? ఆ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తుంటే మీకు అర్థమై ఉంటుంది, ఈ పాటికే ఈ నీచ్ కమినే కుత్తే నా కొడుకు మిమ్మల్ని ఎలా చూస్తున్నాడు అనేది. సో my dear Rajesh, ఇప్పటికైనా మారడానికి ప్రయత్నం చేయి. నువ్వు ఎలాగో మారవని నాకు తెలుసు, మారవు కాబట్టే వారణాసి సూర్య తగులుకున్నాడు నీకు. అంత ఈజీగా వారణాసి సూర్య నిన్ను వదలడు, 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 వదలడు.
ఇంతటితో సినిమా అయిపోలేదు నాన్న, ఇంకా మొదలే అవ్వలేదు. టీజర్లో ఉన్నాం, ప్రజెంట్ టీజర్లో ఉన్నాం, ట్రైలర్ కూడా రాలేదు ఇంకా. So be ready my dear Rajesh. మంచి మనిషి అయిన లోకేష్ బాబుని ఆ నమ్మకాన్ని వమ్ము చేసిన నిన్ను అంత ఈజీగా వదలను. Thank you so much and love you all. Me Varanasi Surya, MLA Varanasi Surya. Thank you.